Hi friends, కొన్ని సంఘటనలు చిత్రంగా ఉంటాయి. అది వాస్తవమేనా అని సందిగ్ధంలో పడేస్తాయి. నిజమే అనిపిస్తూనే గందరగోళపరుస్తాయి. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కెనడాలోని the meridian daily general మొదటి పుటలోనే ఒక వార్త వేశారు. Village of the dead mystery of the Arctic అనే శీర్షికతో ఉన్న ఆ వార్త కథనం కెనడాలో పెద్ద సంచలనాన్ని రేకెత్తించింది. ఉత్తర కెనడాలోని ఆ ప్రాంతంలోని ప్రజలందరూ ఒక్క రాత్రిలో మాయమైపోయారు. ఆనవాళ్లు లేదు, మనుషులు లేరు, గొడవలు జరగలేదు, అనారోగ్యము కాదు, ఏం జరిగిందో తెలియదు. మనుషులు మాత్రం అంతర్ధానమైపోయారు. ఉత్తర కెనడాలోని సుదూర ప్రాంతంలో అంజికుని లేక్ అనే సరస్సు ఒడ్డున చిన్న బస్తీలో ఎస్కిమో జాతి వాళ్ళు నివసిస్తూ ఉండేవాళ్ళు. మొత్తం వంద లేదా నూట యాభై మంది ఉంటారు. సరస్సులో చేపలు పట్టి అమ్ముకోవడం వాళ్ళ వృత్తి. కెనడాలోని ఆ మారుమూల ప్రాంతంలో లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇంచుమించుగా సుమారు వెయ్యి మంది కూడా ఉన్నారు. అంటే అక్కడ కఠినమైన వాతావరణంలో జీవనం ఎంత దుర్భరమో అర్థం చేసుకోవచ్చు. అంజికుని సరస్సులో చేపల వేట, ఆ పరిసరాల్లో ఉండే జంతువుల వేట అక్కడ సర్వసాధారణం. జంతువులను వేటాడడం కోసం వేటగాళ్లు రావడము మామూలే. పంతొమ్మిది వందల ముప్పై నవంబర్లో మంచు కురిసింది. ఏమైనా విశేషమా అంటే చూసిన వాళ్ళు కదా చెప్పాలి, అదే చెప్పుకుంటున్నాం. ఆ రోజు జో లెబెల్ అనే వేటగాడు అంజికుని సరస్సు ప్రాంతంలో వేట కోసం తిరుగుతున్నాడు. చీకట్లు ముసురుకునేదాకా అలా తిరుగుతూనే ఉన్నాడు. అలా జరిగిన నాడు సరస్సు ఒడ్డున ఉండే ఆదివాసీలైన ఎస్కిమోల తండాలో రాత్రిపూట గడిపి తెల్లారి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అతనికి అది ఎప్పుడూ అలవాటే. తండావాసులు కూడా అలాంటి వేటగాళ్లకు మంచి మర్యాద చేసి పంపిస్తారు. అలాగే ఆ వెన్నెల రాత్రిలో జో లెబెల్ మామూలుగానే తండా వైపు వెళ్ళాడు. ఎక్కడ చూసినా చడీ చప్పుడు లేకుండా శ్మశాన నిశ్శబ్దంలా తోచింది. ఒక్క మనిషి జాడ కూడా లేదు. సాధారణంగా వినిపించే కుక్కల మొరుగులు వినిపించలేదు. అందరూ ఎక్కడికైనా వెళ్లారా లేక నిద్రపోయారా అనుకుంటూ వేగంగా బస్తీ వైపు నడిచాడు జో లెబెల్. తండావారి గుడారాలు కనిపిస్తున్నాయి. పొగ పైకి లేవడము చూశాడు. తండాను చేరుకుని చూస్తే ఒక్క తండావాసి లేరు. వాళ్ళతో పాటు ఉండే కుక్కలు, ఇతర జంతువులు కూడా కనిపించలేదు. పొగ వస్తున్న గుడారాల్లో కూడా ఎవ్వరూ కనిపించలేదు. పోనీ ఏదో జరిగిందిలే అని వెళ్ళిపోయేవాడేమో కానీ కొన్ని గుడారాల్లో పొయ్యిల మీద వంట పాత్రలు పెట్టున్నాయి. వాటిల్లో వండిన ఆహారము ఉంది. తినడానికి అన్నీ వండి పెట్టుకుని తినకుండానే వెళ్ళిపోయినట్టుందా దృశ్యం. ఇంకా చెప్పాలంటే చేతికుట్లు వేస్తున్న దుస్తులు, కుడుతున్న సామాను కూడా అక్కడే ఉన్నాయి. సూది, దారం, బట్టలు అన్నీ అక్కడే పడేసి వదిలేసి వెళ్ళిపోయినట్టు ఉంది. సరే అనుకున్నప్పటికీ వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళినట్లు జో లెబెల్కి కొంచెం కూడా అర్థం కాలేదు. తండా మొత్తం తిరిగి చూసినా ఒక్క మనిషి లేడు. అయితే వాళ్ళు పెంచుకునే కుక్కలు కొన్ని తాళ్లతో కట్టివేయబడి ఆకలితో చనిపోయినట్టు పడున్నాయి. వాటి ముందు ఆహారంతో కూడిన పళ్ళాలు కూడా ఉన్నాయి. కాస్త దూరంలో అప్పుడే తవ్వినట్లుగా ఉన్న సమాధి గుంట ఒకటి కనిపించింది. ఎంత వేటగాడైనప్పటికీ తనకు తెలిసిన జనావాసం నిర్మానుష్యంగా కనిపించడం అతని వెన్నులో చలిని పుట్టించింది. సాధారణంగా తమ కుక్కల గుంపు వెంట లేకుండా ఆ ఎస్కిమోలు ఎక్కడికి వెళ్లరు.
పరిస్థితి చూస్తే వేరేగా కనిపిస్తోంది. ఏదో దుర్ఘటన జరిగిందనే అనుమానం అతన్ని వెంటాడింది. దుస్తులు, ఆహారం, కుక్కలు ఎక్కడివక్కడే వదిలేసి జాడ లేకుండా వెళ్ళిపోయిన ఎస్కిమోలు ఎక్కడికి వెళ్లారు, ఏమయ్యారు, ఏం జరిగిందసలు అనే ఆలోచనలు అతన్ని వెంటాడాయి. పొయ్యిలో ఆరని నిప్పులాగే అతని మనస్సులో ఎన్నో ఆలోచనలు రాజుకున్నాయి. జో లెబెల్ ఇక తాత్సారం చేయకుండా మంచిది కాదని భావించి దగ్గరలోని టెలిగ్రాఫ్ ఆఫీస్కు అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళాడు. రాయల్ కెనేడియన్ మౌంటెడ్ పోలీసులకు తను చూసిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. వచ్చి చూసిన పోలీసులకు అతను చెప్పింది కట్టుకథ కాదని అర్థమైంది. ఎవరైనా ఉన్నట్టుండి దాడి చేసి బస్తీవాసులందరినీ మట్టుపెట్టుండొచ్చని భావించారు. అయితే ఎక్కడా ఒక్క రక్తపు మరక కూడా లేదు. వస్తువులు చెల్లాచెదురుగా ఏం లేవు. అన్నీ ఎక్కడివక్కడ సక్రమంగా అమర్చబడ్డాయి. సర్చ్ పార్టీని ఏర్పాటు చేసి దిక్కులన్నీ వెతికించారు. జో లెబెల్ కూడా గమనించని ఒక విషయం ఏంటంటే, దట్టమైన మంచు మీద జో లెబెల్ తిరిగిన పాదముద్రలు తప్ప ఇంకెవరి పాదముద్రలు పోలీసులకు కనిపించలేదు. అంటే అక్కడికి ఎవ్వరూ రాలేదు. పోనీ తండవాసుల పాదముద్రలైనా గ్రామం నుంచి వెళ్ళిపోయినట్టు కనిపించాలి కదా. కానీ అలా కూడా జరగలేదు. సరస్సు నీటిపైన మంచు పేరుకుపోయింది. ఒడ్డున పడవలు ఒడ్డునే ఉన్నాయి. అంటే దట్టమైన మంచు కురిసే రోజుల్లో సరస్సులో చేపలు పట్టే అవకాశం ఉండదు కనుక పడవల్ని ఒడ్డుకు లాగేసి నేల మీద ఉంచేస్తారు. ఇప్పుడు ఆ పడవలు అలాగే ఉన్నాయి. అంటే పడవల్లో కూడా వాళ్ళు ప్రయాణించలేదన్నమాట. పోనీ ఈదుకుంటూ వెళ్ళినా కూడా వారిని ఎవరైనా హతమార్చి సరస్సులో పడేశారని అనుకుంటే సరస్సులో అక్కడక్కడ అయినా మంచు పొరలు పగిలుండేవి. అలా కూడా జరగలేదు. పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే, జో లెబెల్ తండాను చేరుకున్న రోజుకు ఎనిమిది రోజుల ముందే తండావాసులు అక్కడి నుంచి మాయమైపోయారని. అవును, ఒకటి రెండు రోజులు తిండి తిన్నంత మాత్రాన కుక్కలు మరణించవు. పొయ్యిలో కట్టెలు నిప్పు ఆరిపోయినా కూడా ఎన్నో రోజులు మెల్లగా పొగలు వదులుతూనే ఉంటాయి. లెక్కలన్నీ సరిగ్గానే ఉన్నాయి. ఎస్కిమోలు ఎక్కడికి వెళ్లారు, ఏమయ్యారు, అసలేం జరిగిందన్నది మాత్రం తేలలేదు. నెలలు గడిచాయి, పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఇక అన్సాల్వ్డ్ కేసుల జాబితాలో చేర్చి అంజికుని సరస్సు కేసును మూసేశారు. మెల్లమెల్లగా జనము ఈ సంఘటనని మర్చిపోయారు. ఓ యాభై ఏళ్ల తర్వాత అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోజర్ బోర్, నిజల్ బ్లండెల్ అనే రచయితలిద్దరూ కలిసి ఒక కథనాన్ని వెల్లడించారు. వాళ్ళు తమ ఆర్టికల్లో గ్రహాంతర వాసుల పాత్రను ప్రస్తావించారు. తాము అంజికుని సరస్సు ప్రాంతానికి విషయ పరిశోధనకు వెళ్ళినప్పుడు అక్కడ తాము కలిసిన ఓ వేటగాడు, అతని కుమారులిద్దరూ చెప్పిన సమాచారం మేరకు ఆ వేటగాళ్లకు సరస్సు పైన తరచూ కొన్ని ఎగిరే వస్తువుల వంటివి కనిపించాయని చెప్పారని, అవి రకరకాల ఆకారాల్లో ఉన్నాయని, అవి ఎస్కిమోల బస్తీ వైపు ఎగురుతూ వెళ్లాయని చెప్పారని పేర్కొన్నారు. అందువల్లే ఆ పౌర్ణమి నాటి రాత్రి కూడా గ్రహాంతర వాసుల వాహనాలు వచ్చి ఉంటాయని తాము భావిస్తున్నామని చెప్పారు. అవి బస్తీవాసుల్ని తమతో తీసుకువెళ్లిపోయి ఉంటాయనేది తమ అభిప్రాయమని ఆ రచయితలిద్దరూ చెప్పుకొచ్చారు. అలాగని వాళ్ళ వద్ద చిన్నపాటి ఆధారం కూడా ఏం లేదు, ఆ వేటగాళ్ల కుటుంబం చెప్పిన మాటలు తప్ప. ఏలియన్స్ ఎత్తుకుపోవడమనే ఊహను చాలామంది కొట్టిపడేశారు. కొందరు ఉత్సాహవంతులు సొంత కథనాలు అల్లి ప్రచారం చేశారు. శతాబ్దం గడిచాక కూడా అంజుకునే సరస్సు ఎస్కిమోల అంతర్ధానం గురించి ఏ ఆధారం కనిపించలేదు, దొరకలేదు. మొత్తానికి అదొక చిక్కువీడని రహస్యంగా మాత్రం మిగిలిపోయింది. ఎస్కిమోలు ఉండడం నిజం, జోలెబెల్ వారిని మునుపు కలిసింది నిజం, ఆ రోజు అక్కడ ఎవరూ లేకపోవడం నిజం, పోలీసులు వెతకడం నిజం. అయితే వారి జాడ ఏమాత్రం దొరక్కపోవడము నిజమే. ఆచూకీ చిక్కని, అంతు చిక్కని, అర్థం కాని నిజంగా అంజికుని సరస్సు సంఘటన అలా చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. మరి ఈ వీడియోపై, ఈ కథపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.